చీరాలలో హత్యాచారం, బహిర్భూమికి వెళ్ళినటువంటి యువతిపై లైంగిక దాడికి పాల్పడి హత్య చేశారు సార్. ఇరవై ఒక్కేళ్ల యువతి లైంగిక దాడికి పాల్పడి పాశవికంగా హతమార్చారు. బాపట్ల జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. చీరాలలో జరిగిన ఘటన మీకు డేట్ కూడా ఇస్తున్నా, జూన్ ఇరవై ఒకటిన ఈ సంఘటన జరిగింది. ఎస్, ఇక రెండో ఘటన చూద్దాం. విజయవాడలో ప్రేమోన్మాది ఘాతుకం, ప్రేమించానంటూ ఓ యువతికి వేధింపులు, మందలించిన యువతి తండ్రిపై కక్షగట్టి ఆమె కళ్ళెదుటే కిరాతకంగా ఆమె తండ్రిని హతమార్చాడు సార్. ఆమె తండ్రిని హతమార్చాడు ఆ కిరాతకంగా. రాత్రి షాపు మూసుకొని క్లోజ్ చేసిన తరువాత వాళ్ళు ఇంటికి వెళుతున్న సమయంలో ఇటు కూతురు అటు తండ్రి ఇద్దరూ ఉన్నారు. ఆ సమయంలో ఈ హత్య జరిగింది. నడి రోడ్డు పైన హత్య జరిగింది. విజయవాడ జూన్ ఇరవై ఎనిమిది. ఎస్, మరో ఘటన అనకాపల్లి జూన్ ముప్పై. దుస్తులు చింపి జుత్తు పట్టుకుని ఈడ్చి హోంమంత్రి అనిత ఇలాకాలో కీచక పర్వం. ఇద్దరు మహిళలపై టీడీపీ నాయకుల దౌర్జన్యం, స్థల కబ్జాను అడ్డుకోవడమే పాపమైనటువంటి వైనం. ఇద్దరు మహిళల్ని టీడీపీ నాయకులు ఆమె ఇంటి ముందు, బీసీ మహిళ ఆమె ఇంటి ముందు స్థలాన్ని ఆక్రమించుకునేందుకు బీసీ కాలనీకి చెందినటువంటి టీడీపీ నాయకులు ఒక ప్రణాళిక వేసి ఇదివరకే ఒకసారి పాక వేస్తే బాధిత మహిళ ఫిర్యాదుతో రెవెన్యూ అధికారులు దాన్ని తొలగించారు. ఇప్పుడు అధికారం మాదే, మేము అధికారంలోకి వచ్చామని ఆ స్థలాన్ని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తే వారు అడ్డుకోపోతే వరలక్ష్మి అనేటటువంటి ఒంటరి మహిళ, ఆమె తోటికోడలు లక్ష్మి, ఇద్దరిని కూడా టీడీపీ నాయకులు కొట్టి వివస్త్రలు చేశారు సార్. ఇద్దరు మహిళల్ని. ఎక్కడ జరిగింది? హోంమంత్రి ఇలాకాలో జరిగింది ఈ ఘటన. కళ్ళు లేని కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు అనాల్సి వస్తోందో అర్థం చేసుకోండి. నెక్స్ట్, మధురవాడ విశాఖ జిల్లా జూలై ఒకటి. మధురవాడలో చిన్నారిపై కీచక పర్వం. నాలుగేళ్ల చిన్నారిపై అఘాయిత్యం జరిగింది. ఒక్కరైనా నోరు మెదిపారా? ఒక్కరైనా మాట్లాడారా? అసలు ఒక్కరైనా పట్టించుకుంటున్నారా? ఏం జరుగుతోంది రాష్ట్రంలో? చిన్నారులపైన ఈ అఘాయిత్యాలేంటి? ఈ అత్యాచారాలేంటి? మానవ మృగం రూపంలో పద్దెనిమిదేళ్ల యువకుడు మధురవాడ అడ్డాగా ఒక క్రైమ్ రెడ్ జోన్ గా మారిందనేటటువంటి భయం ఈ రోజు అక్కడి ప్రజల్లో కనిపిస్తోంది. మల్లయ్యపాలెంలో నాలుగేళ్ల చిన్నారిపై పద్దెనిమిదేళ్ల యువకుడు మానవ మృగం రూపంలో విరుచుకుపడి ఆ చిన్నారిపై అత్యాచారం చేశాడు సార్. జూలై ఒకటిన జరిగింది. నెక్స్ట్ చూపించండి. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జరిగినటువంటి అఘాయిత్యాలు, అత్యాచారాలు, దారుణాలు ఎన్ని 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 చెప్పాలి? రాంబిల్లి అనకాపల్లి జిల్లా జూలై ఆరు. ఎంత కిరాతకం అంటే బాలికను వేధించాడు. ఆ బాలికను వేధిస్తే ఆ అమ్మాయి అతని పైన కంప్లైంట్ ఇస్తే అతను జైలుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ విషయాన్ని అతను మనసులో పెట్టుకుని ఆ అమ్మాయిని చంపుతానని చెప్పి మరీ వచ్చి ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి దర్శినిని పాఠశాలకు వెళ్ళి ఇంటికి చేరుకుంది. బెయిల్పై వచ్చి అప్పటికే మాటు వేసినటువంటి ఆ కిరాతకుడు ఆ అమ్మాయిని అత్యంత దారుణంగా హతమార్చాడు సార్. జూలై ఆరున ఈ ఘటన జరిగింది. నెక్స్ట్ ముచ్చుమర్రి. ఈరోజు రాష్ట్రమంతా చూస్తోంది. ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం, ఎంత అఘాయిత్యం. ఇటువంటి ఘటనలు జరుగుతాయా? తొమ్మిదేళ్ల పాపను తొమ్మిదేళ్ల పాపను పాశవికంగా అత్యాచారం చేసి హత్య చేసి ఆ అమ్మాయిని ముచ్చుమర్రి కాలువలో పడేస్తే ఈ రోజు వరకు పది రోజులైంది సార్, పది రోజులైంది. ఈ రోజు వరకు డెడ్ బాడీ ఎక్కడుందో కనిపెట్టలేకపోయినటువంటి కూటమి ప్రభుత్వం సార్. అందుకే కళ్ళు లేని కూటమి అన్నది. ఈ రోజు వరకు ఆ పాప డెడ్ బాడీని కనిపెట్టలేకపోయారు. ఆ తల్లిదండ్రులు మేము డెడ్ బాడీని ఇస్తే కనీసం దహన సంస్కారాలు చేసుకుంటామయ్యా, మా బిడ్డను ప్రాణాలతో తిరిగి ఇవ్వలేరు, కనీసం డెడ్ బాడీ తెచ్చిండే అని వేడుకుంటుంటే ఈ రోజు వరకు ఒక్కరైనా స్పందించారా? pawan kalyan గారు ఉన్నారు, ఎన్ని మాట్లాడారు? ఎవడైనా ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే పరిస్థితులు తీసుకొస్తామన్నారు. ఏమైంది ఈరోజు? తొమ్మిదేళ్ల బాలికను అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి హత్య చేసి కాలువలో పడేస్తే ఈ రోజు వరకు డెడ్ బాడీ తీసుకురాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఆ రోజు అదృశ్యమైన బాలిక హత్య అని కనిపిస్తోంది కదా క్వశ్చన్ మార్క్తో ఆనాటి వార్తనే వేశారు. ఆనాటి వార్తను పది రోజుల క్రితం వార్తను. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు ఏం చెప్తున్నారు? ముగ్గురిని అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నాం, విచారణ అయితే ఇంకా సాగుతోంది, వాళ్ళకి సహకరించినటువంటి కుటుంబ సభ్యులను కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్తున్నారు. ఇప్పటి వరకు కేసును ఒక కొలిక్కి తెచ్చింది లేదు, ఆ కన్నీళ్లు ఆ తల్లిదండ్రుల కన్నీళ్లు తుడిచింది లేదు. ఇక్కడికి కనీసం ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ సీఎం కానీ ఎవరైనా వచ్చి ఆ కుటుంబ సభ్యులను ఓదార్చారా? వాళ్ళని పరామర్శించారా? అండగా ఉంటామని ఒక హామీ ఇవ్వగలిగారా? ఎన్ని మాటలు మాట్లాడతారు? వీళ్ళు చెప్పేటటువంటి మాటలేంటి? మహిళలకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ కల్పిస్తాం, ఎవడైనా కన్నెత్తి చూడాలంటే భయపడేలా చేస్తామన్నారు. ఎన్ని ఘటనలు చెప్పాలి, ఎన్ని చూపించాలి? చూపించడానికి సిగ్గు వేస్తోంది సార్, తలదించుకుంటోంది సిగ్గుతో ఈ రాష్ట్రం ఈరోజు. ఇన్ని దారుణాలా, ఇన్ని హత్యలా, ఇన్ని మానభంగాలా? రైట్, ఇంకా ఇంకా ఉన్నాయి సార్. రామభద్రాపురం, విజయనగరం జిల్లా, జూలై పద్నాలుగు, పోక్సో కేసులో నిందితుడి అరెస్టు, బాధిత కుటుంబానికి మంత్రులు పరామర్శ, పసికందుపై మానవ మృగం అత్యాచారం. దీని గురించి ఎక్కువ మాట్లాడకపోవడమే, మానుకోవడమే మంచిది. ఆరు నెలల పసికందు పైన అత్యాచారం తీసేయండి, ఇంకా అంతకంటే మనం ఏం చెప్పగలం? ఆరు నెలల పసికందుపై మానవ మృగం అత్యాచారానికి సంబంధించి. గుంటూరు జిల్లా చేబ్రోలు, జూలై పదిహేను జూలై పదిహేను చేబ్రోలు, దళిత బాలికపై అత్యాచారం, హత్య. అనుమానితుడి ఇంట్లోనే డెడ్ బాడీ పడుంది. ఎవరినైతే అనుమానిస్తున్నారో అతని ఇంటికి వెళ్ళేటప్పటికే ఆ డెడ్ బాడీ అక్కడ. ఇంత ఇన్ని దారుణాలు, ఇన్ని దారుణాలు, ఎన్ని దారుణాలు, ఎన్ని చెప్పాలి? ఒక్క నెల రోజులో జరిగినటువంటి దారుణాలు సార్. సుగాలి ప్రీతి హత్య గురించి ఆ రోజు గొంతు చించుకొని మాట్లాడాం, దాన్ని సమర్థించాం. ఏం చేస్తున్నాయి ఈ ప్రభుత్వాలని pawan kalyan గారు కూడా గొంతు చించుకున్నారు. ఎస్, సుగాలి ప్రీతి హత్య జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది chandrababu ప్రభుత్వం ఉన్నప్పుడు కదా. అన్ని రోజులు సైలెంట్ గా ఉన్నటువంటి pawan kalyan గారు మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో జగన్ సర్కార్ ఏం చేస్తుందని ప్రశ్నించారు కదా. ఎస్, ప్రశ్నించాల్సిందే. దాన్ని సిబిఐకి అప్పగిస్తూ జగన్ సర్కార్ నిర్ణయం తీసుకుంది కదా. సుగాలి ప్రీతి కేసును ఎందుకు పట్టించుకోదు ఈ ప్రభుత్వం? జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గులకరాయి తగిలితే రాష్ట్రం అల్లాడిపోతుంది అన్నారు. చూడండి సార్ pawan kalyan గారు, ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయో, ఎన్ని దారుణాలు జరుగుతున్నాయో, ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయో ఒక్కసారైనా నోరు మెదిపారా మీరు? చూడండి సార్ ఇలా ఈ రాష్ట్రం పరిస్థితి. దళిత బాలికపై అత్యాచారం, హత్య, పసికందుపై మానవ మృగం అత్యాచారం, చీరాలలో అత్యాచారం. ఏంటి సార్? ఏంటి?